భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడా, ప్రియమైన తండ్రి, ప్రార్థనలు ఆలకించువాడా, నీకు వందనాలు. తండ్రి, మా యొక్క దేశం కొరకు ప్రార్థించే గొప్ప భాగ్యాన్ని మీరు ఇచ్చినందుకు మీకు వందనాలు. కృంగిన వారిని లేవనెత్తే దేవుడవు, అసాధ్యాలని సాధ్యపరిచే దేవుడవు, మా దేశంలో ఎన్నో గొప్ప కార్యాలు చేసిన వాడు ప్రభా, నీకు వందనాలు. ప్రభా, ఈ సమయంలో ప్రభా వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో ఉన్న డార్జిలింగ్ అనే ఈ జిల్లా కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభా. అయ్యా, ఈ యొక్క జిల్లాలో ఉన్న 12 మండలాల్ని, 616 గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడున్న ప్రజలు ప్రభా నీ సువార్త సత్యం చేత సంధించబడి ప్రభా మారు మనసు అనుభవంలోకి రావడానికి సహాయం చేయండి. నీవే నిజమైన దేవుడు అని ప్రభా నాయన శాంతి, సంతోష, సమాధానాలు ఇవ్వగలిగిన దేవుడు అని ప్రభా వారు గ్రహించలాగున వారి మనోనేత్రాలను మీరు తెరవమని వేడుకుంటా ఉన్నాను. ప్రభా, ఇక్కడున్న నాయకుల్ని, అధికారులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు నీతి న్యాయాలు కలిగి పరిపాలించగలిగినట్లుగా మీరు సహాయం చేయండి ప్రభా. అలాగే నాతో పాటు ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని కూడా మీరు దీవించండి. రాబోయే దినాల్లో ప్రభా మా యొక్క దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని ప్రభా ఈ యొక్క ప్రార్థనల ద్వారా మేము చూడగలిగినట్లుగా మీరు సహాయం చేస్తారని మేము నమ్ముతూ ప్రభా మా యొక్క ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.